ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది 14వ భాగం. వాగ్దాన లేదా సమయపాలన అనేది రెండు వైపులా పదునున్న కత్తి. దురదృష్టవశాత్తు ఏ స్కూల్లో కానీ కాలేజీలో కానీ తల్లిదండ్రులు కానీ ఈ వాగ్దాన పాలన ప్రాముఖ్యత గురించి చెప్పరు. ముఖ్యంగా ఆఫీసర్లు, బ్యూరోక్రట్స్ అవతలి వారి సమయాన్ని చాలా తేలిగ్గా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు. రేపు 11 గంటలకి ఆఫీస్కి రండి అని చెప్పి మనం వెళ్ళాక ఆయన నిన్నే క్యాంపు వెళ్ళాడు అంటారు సెక్రటరీ. మన సమయం పట్ల వారికున్న తేలిక అభిప్రాయాన్ని ఇది సూచిస్తుంది. మీరు సమయానికి ఇచ్చే విలువ తెలిస్తే మీతో వ్యవహరించే వారందరూ ఆ విషయమై మీతో జాగ్రత్తగా ఉంటారు. ఇక డబ్బు విషయంలో వాగ్దాన పాలనకి వస్తే అప్పు చేసే కొద్దీ వ్యక్తిత్వం తగ్గిపోతుంది. ఇస్తానన్న టైంకి మాట తప్పితే మసకబారుతుంది. తీర్చకపోతే పూర్తిగా భ్రష్టు పట్టిపోతుంది. చివరికి మీలాంటి అబద్ధాల కోరులు మాత్రమే మీతో మిగులుతారు. వ్యాపార రంగంలో పెద్దవాళ్లుగా పరిగణింపబడే వాళ్ళందరూ డబ్బు విషయంలో మాట తప్పరు. కేవలం నోటి మాట మీదే లక్షల రూపాయలు చేతులు మారుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో అతి ముఖ్యమైన పాయింట్లు ఇవి. ఇవ్వవలసిన డబ్బు అనుకున్న రోజుకి ఇవ్వండి. ఇవ్వవలసిన డబ్బు అనుకున్న రోజుకి ఇవ్వండి. చాలామంది మొహమాటం వల్ల తమ ఇబ్బంది చెప్పరు. అలా ఉండకండి. ఇవ్వలేకపోతే 4 రోజుల ముందే ఆ విషయం వారికి చెప్పండి. కారణాలు విపులీకరించండి. మీరే ముందు చెబితే అవతలి వారికి మీ మీద గౌరవం కలుగుతుంది, నమ్మకం పెరుగుతుంది. వారు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తే ఆ మూడ్ వేరుగా ఉంటుంది. ఆదాయం పరిమితికి లోబడి ఖర్చు చేయటం అలవాటు చేసుకోండి. దానివల్ల అప్పుల అప్పారావుగా పేరు తెచ్చుకునే అపఖ్యాతి ఉండదు. రాబడి విషయమై మీ గురించి మీరే గొప్పగా ఊహించేసుకుని చెల్లింపు తేదీ చెప్పకండి. కొంచెం కుషన్ తీసుకోండి. వచ్చే నెల ఇస్తా, ఇచ్చేస్తా అని ఆ పై నెల కూడా అదే చెప్తే అవతలివాడికి అదేదో గోడ మీద వ్రాసిన వ్యవహారంలా ఉంటుంది. అప్పిచ్చిన వాళ్ళని అవాయిడ్ చేయకండి. తరచూ పలకరిస్తూ ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి తెలియబరుస్తూ ఉండండి. అనుకున్న తేదీకి ముందే తీసుకున్న దానిలో కనీసం 10% ఇవ్వండి. దీని ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది.
డబ్బు, కీర్తి పెరిగే కొద్దీ మన గురించి మాట్లాడుకునేవారు ఎక్కువ అవుతారు. మన మంచం క్రింద పడుకుని చూసినట్టే రూమర్లు స్ప్రెడ్ చేస్తారు. ఐశ్వర్యం ఎంత అవసరమో మనల్ని మనం సమాజంలో మంచి పేరుతో ఫోకస్ చేసుకోవటం కూడా అంతే అవసరం. నిందలకి దూరంగా ఉండాలని, మంచి పేరుతో బ్రతకాలని ప్రతి మనిషికి ఉంటుంది. అయితే అది అసంభవం. మహాత్మా గాంధీ, మదర్ తెరిసాలకే నిందలు తప్పలేదు. తప్పు చేయకుండా మన మీద పడే మచ్చని నింద అంటారు. నిందలు రెండు రకాలు. మన మీద పడేవి, మనం వేసేవి. మన మీద పడే నింద మన కీర్తిని నలుపు చేస్తుంది. మనం ఇతరుల మీద వేసే నింద మన వ్యక్తిత్వ రాహిత్యాన్ని రుజువు చేస్తుంది. నింద గురించి ఒక గొప్ప సూక్తి: నిజమైతే దిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. నిందపడిన ప్రతివారు వ్యక్తిత్వం లేనివారు కాదు. నిందలు వేసే ప్రతివారు మాత్రం వ్యక్తిత్వం లేనివారే. నిన్ను నిరంతరం విమర్శించేవాడిని, నిన్ను నిర్విఘ్నంగా తిట్టేవాడిని మర్చిపో. వాడి గురించి నువ్వు ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నావంటే వాడు నిన్ను గెలిచినట్టు. నీ గురించి అతను ఎక్కువగా ఆలోచిస్తే నువ్వు గెలిచినట్టు. నీ గురించి అతను ఎక్కువగా ఆలోచిస్తే నువ్వు గెలిచినట్టు. గెలిచేవారు గెలవటం ఎలా అని ఆలోచిస్తారు. విమర్శకులు గెలిచేవారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కసారి ఈ విషయం గ్రహిస్తే మనకు ఎవరి మీద కోపము, ద్వేషము కలగవు. మనకు ఏదైనా నష్టం జరిగినప్పుడు ఆ చిరాకు భరించలేక అవతలి వారి మీద నింద వేస్తాం. గతుకుల రోడ్డు మీద వెళ్తూ ప్రభుత్వాన్ని నిందించడం వల్ల మన రిపేరు ఖర్చులు తగ్గవని తెలిసినా ప్రభుత్వాన్ని తిట్టుకుంటాం. దీనివల్ల మనకేం ఉపయోగం లేదని తెలిసినా బీపీ తగ్గించుకోవడానికి ఇలాంటి పనులు చేస్తాం. మన నష్టాలకి, కష్టాలకి ఎదుటివాళ్ల మీద నింద వేయటం తప్పు. తన వైఫల్యాలకు ప్రస్తుత ప్రభుత్వం గత ప్రభుత్వం మీద నింద వేసినట్టు మనలో చాలామంది తమ అసమర్థతకి ఎదుటివారి మీద నింద వేస్తారు. దానివల్ల తాత్కాలిక ఉపశమనం కలిగినా శాశ్వత ప్రయోజనం ఉండదు.
రాంబాబు సేల్స్ మేనేజర్గా ఉద్యోగంలో చేరినప్పుడు అతడి స్థానం నుంచి తొలగించబడి వెళ్ళిపోతున్న మేనేజర్ అతడికి 2 కవర్లు ఇచ్చి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మొదటిది తెరువు, మరీ పెద్ద కష్టం వచ్చినప్పుడు రెండోది తెరువు అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. 6 నెలల పాటు అంతా బాగానే ఉంది. ఆ తర్వాత కంపెనీ అమ్మకాలు బాగా తగ్గిపోయాయి. రాంబాబు మొదటి కవర్ తెరిచి చూశాడు. నెపమంతా వెళ్ళిపోయిన నీ పాత మేనేజర్ మీద వేసేయి, తప్పంతా వాడి మీద తోసేయి అని ఉంది. రాంబాబు ఆ సలహా అక్షరాలా పాటించి గండం దాటాడు. మరో 3 నెలలు గడిచాయి. సేల్స్ ఇంకా దారుణంగా పడిపోయాయి. అప్పుడు రెండో కవర్ తెరిచాడు. ఇలాంటి ఇంకో 2 కవర్లు తయారు చేసుకొని రెడీగా ఉండు అని ఉంది. నిందల వల్ల ఏ లాభము లేదు. మన వైఫల్యాలకి మనమే కారణం. ఏదైనా అనుకోని పరిస్థితుల వల్ల ఒక నింద మన పైన పడితే దానిని తొలగించుకోవటానికి ఏకైక మార్గం మరింత కృషి చేయడమే. నిరంతర కృషి వల్ల మన పట్ల ప్రజలు తమ అభిప్రాయాన్ని మార్చుకునే అవకాశం ఉంది. చేయని నేరానికి ఒక స్త్రీ విషయంలో అరెస్ట్ అయి జైలు శిక్ష అనుభవించిన నటుడు సుమన్ ఆ తరువాత నిరంతర కృషితో పనిచేసి సినిమాల్లో వెంకటేశ్వర స్వామి వేషం వేసేసరికి ప్రజలు ఆ విషయమే మర్చిపోయి అతడికి నీరాజనం పట్టారు. వ్యక్తిత్వము, సంభాషణము. వ్యక్తిత్వానికి మంచి సంభాషణ మూడో మెట్టు. సుభాషితం 4 రకాలు. సత్యభాషణం అంటే నిజం, హితభాషణం మేలు, ప్రియభాషణం సంతోషం, స్మిత భాషణం మందహాసం. సంభాషించేటప్పుడు ఈ క్రింది నియమాలు పాటించండి. వీలైనంతగా అవతలి వారిని మాట్లాడనివ్వండి. వారు మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా వినండి. వారి సంభాషణని మధ్యలో కట్ చేస్తూ మాట్లాడకండి. వారి భాషణం ఆగని నిర్ఘరి అయితే ఏదైనా చిన్న ప్రశ్న వేసి ఆ మాటల ప్రవాహాన్ని డైవర్ట్ చేసి అప్పుడు మీ మధ్యలు ప్రారంభించండి. మీకు తెలిసిన విషయాలనే మాట్లాడండి. వినటం 3 రకాలు. మొదటిది వింటున్న ఫీల్ ఇవ్వటం కోసం, 2 అర్థం చేసుకోవటం కోసం, 3 తిరిగి జవాబు చెప్పటం కోసం. అవతలివారు మాట్లాడుతున్నప్పుడు ఆ సబ్జెక్ట్లో మీకు ఉత్సాహం ఉన్నట్టు అప్పుడప్పుడు ప్రశ్నలు వేస్తూ ఉండండి.
ఎవరినైనా కొత్త వ్యక్తిని పరిచయం చేస్తే వారి నేటివ్ ప్లేస్, పిల్లల చదువు మొదలైన ప్రశ్నలతో సంభాషణ ప్రారంభించండి. తమకి సంబంధించిన ప్రశ్నలకి సమాధానం చెప్పటం కన్నా మించిన ఆనందం మరొకటి ఉండదు కదా. అవతలి వారు తమ సమస్య చెబుతూ ఉంటే అది మీ సలహా కోసం కాదు, కేవలం వాళ్ళకి వినే చెవి ఒకటి లభించింది కాబట్టి అని గ్రహించండి. అవతలి వారి అభిప్రాయం నచ్చకపోతే గొంతు చించుకొని అరవద్దు. మీ అభిప్రాయం చెప్పండి. సంభాషణ మాటలు తప్పుతూ ఉంటే మీ నిశ్శబ్ద గుహలోకి వెళ్ళిపోండి. ఎదుటి మనిషి అభిప్రాయాలకు అనుగుణంగా మాట్లాడుతూ మన అభిప్రాయాలను స్పష్టంగా చెప్పి దానికి ఎదుటి వాళ్ళు ఒప్పుకునేలా చేయటం ఒక కళ. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో 14వ భాగం సమాప్తం. Thank you very much.